పోలీస్ స్టేషన్ కాంపౌండ్లో పోలీసులు ఎదుటే ఒకరిపై ఒకరు దాడి. తిరుపతి రూరల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసేందుకు వచ్చి ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు. ఇంటి దగ్గర ఇద్దరి ఆడవాళ్ల పంచాయతీ స్టేషన్కి చేరుకున్నది. స్టేషన్ వద్ద సీఐ, ఎస్ఐలు కానిస్టేబుళ్లను లెక్క చేయకుండా తన్నుకున్నారు. పోలీస్ స్టేషన్లో మాకు న్యాయం జరగలేదు అంటున్న బాధితురాల వేదన. కొట్టుకుంటున్న ఇరు వర్గాలను లాగి అదుపులోకి తీసుకున్న పోలీసులు.
మా ఉండు మామ, ఒక్క నిమిషం, మళ్ళీ ఫోన్ చేస్తాను. ఉండు మామ, ఒక్క నిమిషం మళ్ళీ.
ఉండండి సార్, ఉండండి. ఏమైపోయింది? ఉండండి కాసేపు ఉండండి. మా రామమ్మ, రోజు కూర్చోమ్మా, రామా.
ఎందుకుమా, ఏం జరిగింది? ఎందుకు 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 కొడుతున్నారు?
శివాజీ, శివాజీ, వదిలేసి.